వాళ్ళే chardam yatra ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళ ఫోన్ నంబరు మేమందరూ ఆ లింక్ పెడతాం మీ వాట్సాప్లో. మీరు వాళ్ళని కాంటాక్ట్ చేసి ప్రతిదీ వాళ్ళు మంచిగా మిమ్మల్ని చూసుకుంటారు. మీరు స్వయంగా వెళ్తే ఎంత సౌకర్యంగా వెళ్తారో అలా చూసుకుంటారు. నేను అష్యూర్ చేస్తాను, ఎందుకంటే నా పిల్లలు కాబట్టి నాకు తెలుసు. వాళ్ళ ద్వారా మీరు వెళ్ళండి, ఈ స్వామివారి ఆశీస్సులు మీరు పొందాలి. వాళ్ళు అన్ని ఏర్పాట్లు చూసుకుంటారు. గాడ్ బ్లెస్ you నాన్న. ఇలాంటిది వరల్డ్ టూర్ అందరిని పంపించేటట్టు ఏర్పాటు చేసుకోండి. ఒక డివోషన్ టూరే కాదు, వరల్డ్ టూర్ మీరు పెట్టాలి అందరికీ. ఓకే,
తప్పకుండా.